హలో అండి. Welcome to Swara. అందరికీ చాలా డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి విజిట్ చేసే డిఫరెంట్ డెస్టినేషన్ ఇది. ఇది చాలామందికి ఇష్టం. సో, దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలియజేయబోతున్నాను. మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసిన దాని ప్రకారం Munnar గురించి. ఇది మంచి టైం మీరు వెళ్ళి విజిట్ చేయడానికి. మాన్సూన్ టైం మీకు చాలా బావుంటుంది చూడడానికి. డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్ సాంక్చురీ గానీ, డిఫరెంట్ ప్లేసెస్ కానీ చాలా హైలైట్స్‌గా నిలుస్తాయి. Especially the water falls. So, తగిన ప్రికాషన్స్ తీసుకొని మీరు వెళ్ళినట్లయితే హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. సో, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం దాని గురించి. అలాగే మీకు different tour and travel information along with పుణ్యక్షేత్రాల గురించి కూడా అలాంగ్ విత్ హిస్టరీ మనం చెప్పడం జరుగుతుంది మన ఛానల్లో. ప్లీజ్ డిఫరెంట్ కంటెంట్‌ని చెక్‌ఔట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో మీకు కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Swara Madhuri YouTube account over than 1000 subscribers ఉన్నారు. అలాగే మాధురి స్వరైట్ అనేది ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్. మీరు అక్కడ కూడా రోజు రీల్ కంటెంట్ అప్‌లోడ్ అవుతుంది. చెక్ చేయొచ్చు. సో, ఇప్పుడు మనం Munnar అనేది మనకి అందరికీ తెలుసు. Munnar అనేది చాలా famous place for tea plantations and different different మన మూవీస్‌లో చూసుకున్నట్లయితే మేజర్ అట్రాక్షన్స్‌గా మనకి ఇండియాలో తీసిన షూటింగ్ స్పాట్స్‌లో ఒకటి ఖచ్చితంగా మనకి Munnar కేరళ స్టేట్‌లో ఉన్నది జరుగుతుంది. సో, దాని గురించి మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏమేమి చూడొచ్చు, మీరు ఎన్ని డేస్ తీసుకోవచ్చు, చుట్టుపక్కల ప్రదేశాలు ఏంటి, దానికి సంబంధించిన చరిత్ర ఏంటి, అన్ని డీటెయిల్స్ మనం చెక్‌ఔట్ చేసేద్దాం. Munnar అనేది మీకు ఒక ప్లేస్, అది కేరళలో ఉండడం జరిగింది, కేరళ స్టేట్‌లో. సో, ఇక్కడ మీరు మాట్లాడడానికి హిందీ ఆర్ ఇంగ్లీష్ మీరు ఈజీగా మేనేజ్ చేసేయచ్చు. అక్కడికి వెళ్తే ఏదో ఒక భాషలో మీరు ఈజీగా అక్కడ వెళ్ళిన తర్వాత మేనేజబుల్‌గా ఉంటుంది. ఎలా చేరుకోవచ్చు అన్న విషయం చూసుకున్నట్లయితే ఎయిర్‌పోర్ట్ ద్వారా చేరుకోవాలనుకుంటే మీరు కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ దగ్గర దిగొచ్చు. అక్కడి నుంచి మీకు కేవలం 110 కిలోమీటర్ల దూరం పడుతుంది మున్నార్‌కి. అదే మనం ట్రైన్ చూసుకున్నట్లయితే ఎర్నాకుళం జంక్షన్ రైల్వే స్టేషన్ దగ్గర దిగితే అక్కడి నుంచి మీకు 130 కిలోమీటర్లు పడుతుంది. మీకు చాలా రెగ్యులర్ ట్రైన్స్ ఉంటాయి ఎర్నాకుళంకి ఫ్రమ్ బెంగళూరు, మ్యాంగ్లూర్, ట్రివాండ్రం, ఢిల్లీ, ముంబై, చెన్నై. ఇక్కడ నుంచి మీకు డెఫినెట్‌గా డైలీ ట్రైన్స్ అండ్ చాలా కనెక్టింగ్ ట్రైన్స్ ఉన్నాయి. మీరు ఈ మేజర్ స్టేషన్స్ నుంచి అక్కడికి డైరెక్ట్‌గా ఎర్నాకుళం చేరుకోవచ్చు. బస్సెస్ చూసుకున్నట్లయితే చాలా బస్సెస్ ఉన్నాయి. కేరళ స్టేట్ ఆర్టీసీ బస్సెస్ అనేవి మీకు చాలా లోకల్ ట్రాన్స్‌పోర్టేషన్ బస్సెస్ ఉంటాయి. మీరున్న ప్లేసెస్ నుంచి కూడా ఎన్నో ప్రైవేట్ బస్సెస్ అనేవి ఉంటాయి. మీరు డైరెక్ట్‌గా మున్నార్‌ని చేరుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో, ఇక్కడికి సంబంధించి మనము చరిత్ర ఏంటి, ఇక్కడ సంబంధించిన హిస్టరీ ఏంటి అండ్ ఇక్కడ Munnar అనే పేరు ఎలా వచ్చిందనేది నేను మీకు క్లియర్‌గా చెప్పేస్తాను సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Munnar కేరళలోని ఇడుక్కి జిల్లాలో ఉన్న పట్టణం, హిల్ స్టేషన్ కూడా. మున్నార్‌లో సుమారు 1600 1600 కిలోమీటర్స్ మీటర్స్ ఎత్తు పశ్చిమ కనుమల పర్వత శ్రేణిలో ఉంది. మున్నార్‌ను దక్షిణ భారత కాశ్మీర్ అని కూడా పిలుస్తారు. సో, మనకి నార్త్‌లో కాశ్మీర్ ఉంది. సౌత్ కాశ్మీర్ అంటే Munnar అది. ఇక్కడికి సంబంధించి మున్నార్‌లోని పూర్వపు కుందావాలి రైల్వే అనేది ఉండేది. అది 1924లో వచ్చి వరదల్లో ధ్వంసమైందంట. అయితే పర్యాటకులను ఆకర్షించేందుకు రైల్వే మార్గాన్ని కూడా పునర్నిర్మించాలని ఇక్కడ అధికారులు అనుకోవడం జరిగింది. అది దీనికి సంబంధించిన హిస్టరీ. అదే మనం Munnar అన్న పేరు ఎలా వచ్చిందని చూసుకున్నట్లయితే Munnar అంటే 3 నదులు అని అర్థం.
ముదిరపుళ, నళ్ళతణి, కుండలి అనే 3 నదులు సంగమం వద్ద ఉన్న ప్రదేశం కాబట్టి Munnar అని పేరు వచ్చిందంట. సో Munnar అని నేమ్ ఎలా వచ్చింది, ఇక్కడికి సంబంధించిన హిస్టరీ ఏంటి అనేది మనం క్లియర్ డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా. ఇంక ఇక్కడికి సంబంధించి మీరు అక్కడికి వెళ్తే కొన్ని యాక్టివిటీస్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ విజిట్ చేయొచ్చు. అవేంటి అనేది నేను చెప్పేస్తాను. అక్కడికి వెళ్తే మీకు ప్లేసెస్ టు విజిట్లో టీ ప్లాంటేషన్ ఉంది. టీ ప్లాంటేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు రెండు కళ్ళు చాలా చూడడానికి అంత బ్యూటిఫుల్ ప్లేస్ అనేది టీ ప్లాంటేషన్స్ ఉంటాయి. చాలా కంటిన్యూస్ రోడ్ అంతా కూడా మీకు టీ ప్లాంటేషన్సే 2 సైడ్స్ కనిపిస్తాయి. సో మీరు వెళ్ళారంటే డెఫినెట్గా అది చాలా బ్రెత్ టేకింగ్ మూమెంట్ అవుతుంది, చాలా బాగుంటుంది చూడడానికి. సో టీ ప్లాంటేషన్స్ డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేయొచ్చు Munnar వెళ్ళారంటే. అండ్ హై డ్రై ఇవే కాకుండా కొన్ని యాక్టివిటీస్ కూడా చేయొచ్చు అన్నాను కదా. హైక్ రైడ్ మౌంటైన్ కూడా చేయొచ్చు, అంటే హైక్ రైడింగ్ చేయొచ్చు మౌంటైన్స్ మీద. ఆయుర్వేదిక్ స్పాస్ ఉంటాయి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయి ఆయుర్వేదిక్ స్పాస్. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా డిఫరెంట్ డిఫరెంట్ ఆయుర్వేదిక్ మందులని ఇవ్వడం జరుగుతాయి. వీళ్ళకి ఆయుర్వేదానికి చాలా ఫేమస్ మీకు కేరళలో. సో అక్కడ మీరు వెళ్ళి మీకు ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నా ఏమైనా ఉన్నా మీరు చేయించుకోవచ్చు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్. అదే కాకుండా స్పా ట్రీట్మెంట్ కూడా ఉంది. మీరు నార్మల్ బాడీ రిలాక్సేషన్కి కానీ ఫేషియల్స్ కానీ ఏమైనా చేయించుకోవాలన్నా ఆయుర్వేదిక్ స్పాస్లో మీరు చేయించుకోవచ్చు. ఇదే కాకుండా ట్రైబల్ విలేజెస్ అనేవి మీకు దగ్గరలో ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి డిఫరెంట్ యాక్టివిటీస్ చేయొచ్చు. అలాగే కళరాయి పట్టు అని ఒకటి ఉంటుంది. అది ఒక ఈవెంట్ లాగా ఉంటుంది. డిఫరెంట్ పర్సన్స్ ఒక రకమైన అది ఆర్ట్ అని చెప్పొచ్చు. అది యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళి అది వాచ్ చేయొచ్చు. కళరాయి పట్టు ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాగా స్వోర్డ్స్తో కత్తులతో డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తారు. సో అది చాలా ఆర్ట్కి సంబంధించిన విషయం. మీరు వెళ్ళారంటే డెఫినెట్గా చూడొచ్చు. అలాగే Kathakali డ్యాన్స్ కూడా. Kathakali డ్యాన్స్కి సంబంధించి మీకు అక్కడ కొన్ని డిఫరెంట్ షోస్ ఉంటాయి. కొన్ని ప్లేసెస్లో మీరు అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసి మీరు ఇండోర్లో అంటే ఇన్సైడ్ ఆడిటోరియం వెళ్ళి మీరు కళరాయి పట్టు అలాగే Kathakali డ్యాన్స్ అనేది మీరు చూడొచ్చు షోస్. అదే కాకుండా బర్డ్ శాంక్చురీ ఉంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్. అలాగే రాక్ క్లైంబింగ్ కూడా చేయొచ్చు. కళరి క్షేత్ర ఉంది. Munnar రోజ్ గార్డెన్ అనేది ఉంది. రోజ్ గార్డెన్ చాలా బాగుంటుంది. అన్ని different kinds of thousands of rose flowers మీకు ఇక్కడ ఉండడం జరుగుతుంది. మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా రోజ్ గార్డెన్ చూడొచ్చు. వ్యూ పాయింట్ ఉంది. Munnar హిల్ స్టేషన్ ఉంది. అలాగే museum, Lakom water falls. So Munnar వెళ్ళారంటే మీకు అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ చేయొచ్చు, డిఫరెంట్ వాటర్ ఫాల్స్ చూడొచ్చు. అలాగే మీకు ఇక్కడ బర్డ్స్ అండ్ డిఫరెంట్ హిల్ స్టేషన్స్ని చూడొచ్చు. అలాగే మీరు అక్కడ కొన్ని డిఫరెంట్ ట్రావెల్ ఏజెన్సీస్ ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి బుక్ చేసుకుంటే మీరు అక్కడ కొన్ని ప్లేసెస్ అన్ని కవరప్ చేసేలాగా వాళ్ళు మీకు వ్యాన్ ఇస్తారు. సో దాంట్లో మీరు వెళ్ళి అన్ని ప్లేసెస్ని విజిట్ చేసి రావచ్చు. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అనేవి అక్కడ ఉన్నాయి. Munnarలో మాత్రమే అన్ని డిఫరెంట్ ప్లేసెస్ మీరు కవర్ చేసుకోవచ్చు. Munnarకి ఎన్ని రోజులు పడుతుంది మొత్తం చూడడానికి అంటే 2 to 3 days మీరు తీసుకున్నట్లయితే మీరు tea plantations, water falls, bird sanctuaries, museums అన్నీ కూడా కవర్ చేయొచ్చు. ఇవన్నీ చూడడానికి బాగుంటుంది. ఒకరోజు మీరు షోస్ కూడా వెళ్ళొచ్చు, కళరాయి పట్టు, Kathakali షోస్. సో ఇలాగ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డే తీసుకుని మీరు ఇది చూసి ఈవినింగ్ రెస్ట్ తీసుకొని మళ్ళీ మీరు నెక్స్ట్ డే మార్నింగ్ నెక్స్ట్ యాక్టివిటీస్కి వెళ్ళేలాగా 2 to 3 days plan చేసుకుంటే బాగుంటుంది. ఇంకా విజిటింగ్ నియర్ బై Munnar. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 1 వీక్ వెకేషన్ ఉన్నా, 7-8 డేస్ ఉన్నా Munnarతో పాటు ఇంకేం కవర్ చేసుకోవాలి అని అనుకుంటే Munnarకి దగ్గరలో వయనాడ్ ఉంది, కోవళం ఉంది. కోవళంలో Kovalam beach is very famous. Kochi, Kozhikode, Thiruvananthapuram Padmanabha Swamy temple గురించి కూడా మా ఛానల్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు వెళ్ళి తిరువనంతపురం టెంపుల్ swara Madhuri అని చెక్ చేస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండ్ డీటెయిల్స్ తెలుస్తాయి. మీరు వెళ్తే తిరువనంతపురం కూడా కేరళలో పార్ట్ కాబట్టి మీరు వెళ్ళి అది కూడా దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని, అనంత పద్మనాభ స్వామివారిని. అలాగే అలెప్పి. సో ఇవన్నీ కూడా మీకు కేరళకి దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి మీకు 7 to 8 days కనుక ఉన్నట్లయితే Munnarతో పాటు ఇవన్నీ కూడా మీరు కవరప్ చేసేయచ్చు. చూసారు కదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ Munnar, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇదే కాకుండా ఇంకా ఎన్నెన్నో famous tours and travel and destinations ఉన్నాయి మన ఇండియాలోని. మన ఇండియాలో లేని డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రదేశం లేదు. మనకి మంచు ఉంది, కొండలు ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆకర్షణీయమైన ప్రదేశాలు అనేవి మన ఇండియాలోనే మనకు ఉన్నాయి. సో వాటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ అలాంగ్ విత్ హిస్టరీతో పాటు నేను చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే.